కాయలు తింది కదరా.
ఎక్కడ కూర్చోనా?
ఇక్కడ కూర్చో ఇక్కడ. రారా, ఏడ్చాక బాగున్నా.
ఇలా కూర్చో ఇక్కడ.
ఇట్రా
నువ్వు చేయలేదు, నువ్వు చేయలేదు. తమ్ముడు ఎక్కడ?
కూర్చో, వెళ్ది కానీ. అదిగో అక్క వీడియో చేస్తుంది. కూర్చో, తినవా?
అయితే కూర్చో, తినుకోండి.
తినరా? ఏ చెంకలు తింటావా? ఏ చెంకలు తింటావా? ఇంకదా
వెళ్ళిపోండి.
నువ్వు తీసుకో, తినుకుంటూ ఆడుకుంటా, నువ్వు ఆడుకోండి.
తిను తిను.
ఇగో నువ్వు తింటావు, ఇగో వెళ్ళు
నాకు తెలియ తినుకుంటా ఆడుకో.
ఆడుకోండి. వెళ్ళ ఇగో తిని లాంజ్ అక్కడ కూర్చుంది. వెళ్ళు ఆదిత్య ఏడకి వెళ్తున్నాడు? కరెంట్ పోయినట్టుంది. సరిగ్గా కూర్చోమ్మా, ఏం కూర్చుంటావు అది? బాగా పెట్టలేదు, కూర్చో. పిల్ల మేము అందరం బాగా కాపాడుతున్నామా? తలకలు కట్ అవుతున్నాయా?
మొత్తం కనిపిస్తుంది.
అంట్లో పడుద్ది.
కూర ఏమంటావా? పిల్ల దగ్గర దగ్గరకు వచ్చి ఒకసారి. ఇంకా దగ్గర. ఇప్పుడు ఎలా పడుతుంది ఇప్పుడు?
మొహాలు మాత్రమే కనపడుతుంది.
ఏ చెనక్కాయలు కూడా తీ, ఏ చెనక్కాయలు
కనపడుతున్నాయా? వంకాయలు నేను పోయి పచ్చిపులుసు చేస్తాను.
ఇగో నువ్వు కూడా తీసుకుంది కదా.
ఆ పిల్లకట్టు తీసుకుంటుంది.
కట్టేది కట్టేది అదిగులే.
కట్టా తింటావా? కట్టా తినా? సరే
ఉన్నాయి వంకాయలు పోయి అయితే పచ్చిపులుసు చేస్తాను.
తక్కువ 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 వీడియో.
పచ్చి పులుసు చేస్తావా? వంకాయ పచ్చి పులుసా? ఇదిగో లేతగా ఉన్న వంకాయలు రెండు కోస్తే పచ్చి పులుసులోకి సరిపోతుంది. తినిది.
అవసరం లేదు, అవసరం లేదు లేదా.
అయ్యో ఇక మూల ఉన్నట్టుంది చూడు.
ఇది కోసానా? ఇదిగో పెద్ద కాయ.
ఆ మూల ఉన్నాయి చూడు,
ఇదేమన్నా
ఆ మూల అక్కడ
ఇదేనా?
కింద పుచ్చొచ్చేసినట్టుంది అది.
చాలా రెండు
కింద
అక్కడ ఇంకా ఉన్నాయి చూడు, సరిగ్గా చూడు. ఇందా చూసాను నేను, నువ్వు కోసిన కాడ కింద ఉన్నాయి చూడు.
బాగున్నా ఉంది ఉంది సరిపోతుంది. నిన్న కోసిన టమాటా కాయ ఉందిగా, ఆ టమాటా ఇందులో వేసేసి పచ్చిపులుసు చేసేయచ్చు.
ఒరే పట్టుకోలే, పడిపోతుంది, పట్టుకోరా. అది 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 అలా కాదు, కింద పట్టుకోవాలి. కింద పట్టుకో, కింద పట్టుకో, కదలకుండా పట్టుకోవాలి. కింద పట్టుకోరా, రెండు చేతులతో కదలకుండా. అది కాదు, అలా కట్టుకోవాలి.
ఎక్కడ తెచ్చావా మొక్క?
పొలం తెచ్చా. అది సరే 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 వదలు.
చిన్న చిన్న మిరగాల పెద్ద మిరగాల?
చిన్న
ఉండకుండగా దిగుద్దిరే మట్టి.
ఇట్లా మొక్కను చూపిద్ది వెనక్కి
బాగుంది.
అయితే
నిన్న మన చెట్టుని కోసిన కాయ.
తెల్లారిపాటికి పండిపోయింది. అసలు నిరుడు మనం పాతిల్లు ఉన్నప్పుడు పెట్టాం చూడు, అప్పుడు కాసినాయి అమ్మ నిజంగా టమాటాలు ఎంత లావున్నాయో.
చాలా బాగా చాలా బాగా కాసినాయి.
అప్పుడే కాసినాయా. అంతకుముందు 2018-19లోను అప్పుడు మనకు యూట్యూబ్ ఛానల్ లేదు.
లేదు,
అప్పుడు పెట్టినప్పుడు ఇంకా పిత్త కాసేసినాయి. నిరుడు కన్నా సరే అప్పుడు ఇంకా బాగా కాసినాయి.
అదే కుండీ కాడ కాసింది అదేనా?
అవి ఇప్పుడు కరివేపాకు మొక్క ఉండేది మనకి ఏది ఇది వరకు మనకు మొన్నటిదాకా కరివేపాకు మొక్క కాడ పుదీనా ఉంది చూడు, ఇంకా అక్కడ వేసాను. చెరువు మట్టి ఏమో పొలువు మట్టి కాసేసింది. రేపు పొద్దున మనం ఏం చేయాలి చెప్పనా, ఇప్పుడు వేసవకాలం, ఇప్పుడు ఏప్రిల్ నెలకి మనకి కూలి పనులు తగ్గిపోతాయి. అప్పుడు మనకి పొత్తులు ఇరుత్తాలు అవి చిన్న చిన్న పనులు ఉంటాయి, మనకి ఎక్కువ డబ్బులు వచ్చే పనులు ఉండవు. ఏం చేయాలంటే ఏప్రిల్ నెలలో పట్టుకుని పైన పెట్టగోడ కింద పారి గోడ కట్టించేసి, ఇప్పుడు మనం సైడ్ అంటే మొక్కలు పెట్టాం చూడు, ఆ సైడ్ మనం పెద్ద ఇటుకతోటి అరుగులాగా కట్టించేసి ఆ అరుగులోను ఆ సందులోను అడుగునేమో మంచి మట్టి పోసి పైన చెరువు మట్టి పోసేస్తే నీకు ఎంత వాన వచ్చినా సరే అసలు నీకు ఆ గోడ పక్క అంటే కొట్టుకెళ్ళదు.
పెట్టాం.
చెరువు మట్టి మీద ఎంత వాన కురిసినా సరే పైనుంచి వెళ్ళిపోతాయి కానీ నీళ్ళు కొట్టుకెళ్ళవు.
అలాగే.
మనకి గోడకి కాపుదల ఉంటుంది. ఆ చెరువు మట్టి పోతాం వల్ల మొక్కలు కూడా బాగా వస్తాయి అన్నమాట.
అలాగైతే.
వేసవకాలం ఆ పని చేయించాలి. ఇప్పుడు మనకి ఎందుకంటే ఇప్పుడు మనకు దొయ్యాతలు ఎటు వెళ్ళినా సరే 700-800 వస్తాయి. ఇప్పుడు పనుల కాలం ఇది. ఇప్పుడు కాకుండా ఏప్రిల్ నెల వచ్చిందంటే మనకి 150 రూపాయలకి 250 రూపాయలకి పొత్తులు ఇత్తాలు ఉంటాయి. ఇక అప్పుడు మనం ఆ పనికి వెళ్ళకపోయినా సరే మనం ఇంటికాడ ఉండి పని చేసుకోవచ్చు.
అలాగే.
ఒకవేళ మనం అంతే వేసవకాలం పొద్దున్నే వస్తారు పని వాళ్ళు, మన పనులకి వెళ్తాం కుదరదుగా. నేను ఆ ప్లాన్ మీద ఉన్నాను, మరి ఏమవుద్దో చూద్దాం. దేవుడు అసలు ఎక్కడి వరకు తీసుకెళ్తాడో. రే ఏమైందిరా?
ఏమో పరిగెట్టిపోతున్నాను.
ఇదిగో ఆ వంకాయలు ఇందులో వేసిపోయావా? ఒరే ఇట్రా ఆదిత్య, ఇట్రా.
వేస్తాను వేస్తాను.
ఆ వంకాయలు నాలుగు ఇందులో వేయమ్మా.
వద్దొద్దు ముళ్ళు.
ఏమవుతా
నేను వేస్తాను అనుమానించు తల్లి.
ఏతలే ఏమవుతుంది అలా సరదాగా వేసి అందులో వేసి.
పట్టు.
నువ్వు కోసేలోపు కదా అంతా అందులో ఉన్నాయనుకో, వాటికి ఏమన్నా మురుకుంటే వదిలిపోద్ది. అమ్మో తప్పురా అది తప్పు. కరివేపాకు పొలాల మీదకి వెళ్ళి కోసుకొచ్చాను. జాగ్రత్తగా వాడుకుంటే ఓ 10 రోజులన్నా వద్దు.
అలాగే పెద్దగా ఉన్నాయి.
మన మొక్కలు పెరిగేదాకా ఇక ఇందాక పొలం వెళ్ళి అక్కడ పెద్ద చెట్టు ఉంది,
జంచు కడుగుతాను.
అక్కడ రైతులను అడిగి కోసుకొచ్చాను. అలాగే నీకు 10 రోజులు కోసి 6 రోజులు మనం తెచ్చుకుంటే ఈ లోపు మొక్కలు పెద్ద అవుతాయి. అసలు మన ఇల్లు పడగొట్ట క్రితం ఉన్న మొక్కలు ఎంత బాగుందో కరివేపాకు, పెద్ద చెట్లు. అయితే ఒకసారి అన్నీ పోయిన తర్వాత మళ్ళీ అవన్నీ సంపాదించుకోవాలంటే కొంత టైం పడుతుంది.
చాలా కష్టం
ఒకసారి పోయాక సంపాదించుకుంటాం అంటే ఎంత కష్టం తెలుసా? ఇప్పుడు మన ఇంటికాడ ఉన్న కరివేపాకు మొక్కలు మళ్ళీ మనం అంత మొక్కలు చేయాలంటే ఎంత టైం పడుతుంది తెలుసా?
పడుద్ది. నడు వంకలు కోసేస్తాను.
పోయేస్తావా? ఇంకా ఏమైంది?
ఏమవలే.
కత్తి పెట్టుకున్నది అంటుకుందా?
లేతగా ఉంది.
మనం వంగ చెట్లు అన్ని కాయలు కాసినాయా? అన్ని కాయలకి మనం ఇది రెండో కూర వండుతామే.
అవును.
రెండో మూడా అంతే. మనం ఎక్కువ బయట వాళ్ళకి ఇచ్చాం కానీ ఇంటి పక్క వాళ్ళకే మనం ఎక్కువ కూరలు వండలే.
వంట.
ఇది రెండోసారి అనుకుంటున్నాను నేను.
నేను అలాగే అనుకుంటున్నాను.
ఓసారి సాంబార్లో వేసావే అన్ని వెజిటేబుల్స్ కలిపి.
చిక్కుడుకాయ కూరలు ఒకటి.
చిక్కుడుకాయ కూరలు ఒకటి. మొత్తానికి పలచగా ఒక 4 కూరలు ఉండవు అంతే. కానీ మన కాసిన కాయలకి ఎన్ని కూరలు ఉండొచ్చు తెలుసా?
వండొచ్చు.
కానీ మనం తినలే. మనం ఇంటి పక్క వాళ్ళకి ఎవరో వాళ్ళకి ఇస్తానే ఉన్నాం మొత్తానికి. ఆ పుణ్యం మీద మనకే ఉంటుంది.
అంతే అంతే.
ఎన్ని కాయలు కాస్తుంది మనకి. రేపు పొద్దున్న టమాటాలు కాసాక కూడా బోలని ఇస్తాం మనం, ఎవరు అడిగినా కాదనకుండా. టమాటాలు అవన్నీ మనం తినేస్తామేంటి? ఇప్పుడు వేసవకాలం కదా వచ్చేది.
తినము.
వేసవకాలం నీకు ఎండకే కొంత కాయలు పండిపోతుంటాయి. ఆల్రెడీ పైన మళ్ళీ ఇంకా 2 కాయలు పండుకోత వచ్చేసినాయి.
ఏం కాయలు?
అలాగని ఇవి టమాటాలు
పైన.
పులు రాదు కానీ టమాటాలు ఇందాక చూశాను, అప్పుడే 2 కాయలు మళ్ళీ ముగ్గిపోయినాయి. అలాగే నీకు ఒక్కోసారి ఒక కేజీ కాయలు వచ్చేసినాయి అనుకో, ఆ కేజీ నువ్వు తినేస్తావా?
తినమా.
ఆ కేజీని నువ్వు కూరలో వేసేలోపు మళ్ళీ ఇంకో 2 కేజీలు వస్తాయి. అందుకనే మనం తగ్గకాడ వండించుకున్న కాయలు కతమా కాయలు మనం ఎవరో వాళ్ళకి ఇచ్చేయచ్చు, పక్క వాళ్ళకి, ఇంటి పక్క వాళ్ళకి. అయిపోయిందా? ఇందా ఒరే ఆటలే అంటారు అక్కేది?
కొంచెం ఉప్పు అయితే నాకు కాంటకుండా ఉంటాయి.
అక్కడ వేసిపోమ్మ. అన్నం ఉడికిపోయిందా?
ఎక్కడ ఉడికింది?
అరే యాస్మిని చెప్పు. హాయ్ అండి, ఈరోజు మా అమ్మ వంకాయ పచ్చిపులుసు చేస్తుంది. చెప్పు, గట్టిగా చెప్పాలి. చెప్పు, ఏమదా రేపు నుండి నువ్వే చెప్పేది చెప్పు. ఇంకా 2-3 సంవత్సరాలు అయితే నువ్వే చెప్పేదాన్ని. హాయ్ అండి చెప్పు. చక్కగా కుదురుగా డిసిప్లిన్గా నుంచో, సరిగ్గా నుంచో. చెప్పు చెప్పు. హాయ్ అండి చెప్పు. ఏమో చెప్పరా. హాయ్ అండి అనుకోని.
హాయ్ అండి,
ఈరోజు
ఈరోజు
మా అమ్మ
మా అమ్మ పచ్చి పులుసు తయారు చేస్తుంది.
తయారు చేస్తుంది వంకాయ పచ్చి పులుసు.
ఇప్పుడు కొడుకు తిన్నాను తల్లి. ఇందాక వేసాంగా.
ఉం?
ఇందాక ఉప్పు కొద్దిగా వేసాం.
తగ్గించు.
తగ్గించేద్దాం.
ఆకలేస్తుందమ్మా, అయిపోతుందా? పచ్చిపులుసు అయిపోతుందా?
నోట్లో ఏది?
ఏం తీసే నోట్లో?
ఏమన్నమాట అది?
అయిపోయిందిరా, పచ్చిపులుసు అయిపోతుందిరా. అయిపోయిందా?